పులిపిర్లు, వాట్స్ చూడటానికి చిన్న సమస్యలాగా ఉంటుంది, కానీ పెద్ద సమస్యలాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. చర్మం పైన ఈ పులిపిర్లు అనేవి ఎందుకు వస్తాయి? పులిపిర్లు తేలిగ్గా పోవాలంటే ఏ మొక్క అన్నిటికంటే ఉత్తమంగా ఉపయోగపడుతుంది? ఆయుర్వేదంలో పులిపిర్లని తగ్గించుకోవడానికి ఎలాంటి నివారణ పద్ధతులు ఉన్నాయి? శాస్త్రం ఏం చెప్తుంది? సైన్స్ ఎలాంటి విషయాల్ని ప్రూవ్ చేసింది? రెడ్డివారి నానుబాలు మొక్కతోటి పులిపిర్లు నిజంగా పోతాయా? ఇలాంటి ఎన్నో వైద్య సంబంధ రహస్యాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయేది ముఖ్యమైనది పులిపిర్లు. వీటిని తగ్గించుకునేటటువంటి టిప్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఇది చాలా ఇబ్బంది పెట్టేటటువంటి సమస్య. అయితే ఈ పులిపిర్లు పూర్తిగా పోవటం అనేటటువంటి ఒక అద్భుత క్షణాన్ని మీరు చూడబోతున్నారు. చాలామంది దీనికి ఇక హెరాయిక్ ట్రీట్మెంట్స్ అన్ని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక్కోసారి కోసుకుంటూ ఉంటారు, ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలా కాకుండా సురక్షితంగా దీన్ని తగ్గించుకునేటువంటి మన పద్ధతులు తెలుసుకుందాం. చర్మం పైన అకస్మాత్తుగా మొలిచేటటువంటి ఒక చిన్న అవాంఛిత అతిథులు అని చెప్పొచ్చు వీటిని. అందాన్ని హరించేటటువంటి ఒక బుడిపలు అని చెప్పొచ్చు. మనసుని కలిచివేసేటటువంటి చిక్కుముళ్ళు అని కూడా అనొచ్చు. అవును, పులిపిర్ల గురించే మనం మాట్లాడుకుంటున్నాం. పురాతన కాలం నుంచి కూడా మనిషిని వేధిస్తున్నటువంటి చర్మ సమస్యల్లో ఈ పులిపిర్లు అనేవి ఒకటి. ఆయుర్వేద గ్రంథాలు సైతం ఈ చర్మపు ఆరోగ్యానికి చాలా ప్రాధాన్యతనిచ్చాయి. దోషాల అసమతుల్యత చర్మం పైన ఎలాంటి పెరుగుదలకి కారణం కావచ్చు అనేది చెప్పే వివరంగా. ఆధునిక విజ్ఞానం ప్రకారంగా పులిపిర్లు ఒక రకమైనటువంటి వైరస్ వల్ల వస్తాయి. ముఖ్యంగా అనేక జాతులు ఉంటాయి, కానీ హ్యూమన్ పాపిలోమా వైరస్ వల్ల ఈ చిన్న చిన్న పులిపిర్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వైరస్ ఏం చేస్తుంది? చర్మ కణాల పెరుగుదలని అసాధారణంగా పెంచేస్తుంది. దీంతో pulipirlu అనేవి ఏర్పడతాయి. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. శతాబ్దాలుగా మన పూర్వీకులు ప్రకృతిలో నిక్షిప్తమైనటువంటి రహస్యాల్ని ఐడెంటిఫై చేశారు, గుర్తించారు. వాటిని ఉపయోగించి ఇలాంటి సమస్యలకు సాధారణ, సమర్థవంతమైన, సురక్షితమైనటువంటి పరిష్కారాల్ని కనుక్కున్నారు. ఇప్పుడు కూడా ఈ ఆధునిక పరిశోధనలు అనేక మొక్కలపైన ఉండేటటువంటి ఔషధ గుణాల్ని ధృవీకరిస్తున్నాయి. నొప్పి కలిగించేటటువంటి, మచ్చల్ని మిగిల్చేటటువంటి పద్ధతులు కాకుండా ప్రకృతి అందించేటటువంటి సులువైనటువంటి మార్గాలు మనకి అందుబాటులో ఉన్నాయి. ఇది తెలుసుకుంటే నిజమా అని మీరు అనుకుంటారు. మన చుట్టూ ఉండేటటువంటి మొక్కలు, ఇంట్లో దొరికేటటువంటి వస్తువులతోటే ఈ పులిపిర్లు అనే సమస్యకి చెక్ పెట్టవచ్చు.
అసలు పులిపిర్లు అంటే ఏమిటి, ఎందుకు వస్తాయి, ఇది ముందు తెలుసుకోవాలి. పులిపిర్లు చర్మంపైన ఏర్పడేటటువంటి చిన్నపాటి గట్టిగా కనిపించేటటువంటి ఒక బుడిపెల్లాంటి గడ్డలు. ఇవి చెప్పుకున్నట్టుగా హ్యూమన్ పాపిలోమా వైరస్ వల్ల వస్తూ ఉంటాయి. ఈ వైరస్ ఏం చేస్తుంది? చర్మం పైపొరలోకి చేరి ఆ కణాలని వేగంగా పెరిగేలాగా చేస్తుంది. ఇవి సాధారణంగా చర్మపు రంగులోనే కనిపిస్తాయి. కొన్నిసార్లు గోధుమ రంగులో, నలుపు రంగులో కూడా కనిపించవచ్చు. సైజులో అంటే పరిమాణంలో చిన్న సూది మొన అంత ఉండొచ్చు, లేదా ఒక్కోసారి పెద్ద బఠానీ గింజ అంత సైజు కూడా పెరగవచ్చు. శరీరం పైన ఎక్కడైనా ఇవి తయారు కావచ్చు. అయితే ప్రధానంగా మెడ మీద, ముఖం మీద, చేతుల మీద, అరికాళ్ళ మీద ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే మరి ఈ పులిపిర్లతోటి సమస్య ఏమిటి, ఇది ముందు తెలుసుకోవాలి. చాలా సందర్భాల్లో పులిపిర్లు నొప్పిని కలిగించవు. అయితే అరికాళ్ళు లాంటి రాపిడి ఎక్కువగా ఉండేటువంటి ప్రదేశాల్లో ఏర్పడ్డాయనుకోండి, అప్పుడు నడిచేటప్పుడు మీకు నొప్పిగా అనిపించవచ్చు. ప్రధాన సమస్య ఏమిటంటే వీటి వలన అందవిహీనత, అంటే అందం అనేది తగ్గిపోతుంది, కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. ముఖం పైన, మెడపైన ఈ పులిపిర్లు ఉన్నాయనుకోండి, చూడటానికి చాలా ఎబ్బెట్టుగా, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు చాలామంది. దీంతో చాలామంది త్వరగా వీటిని వదిలించుకోవాలి అనుకుంటారు. అయితే ఇక్కడే అసలైన సమస్య, పార్లర్కి వెళ్తారు, కాల్చటం, కత్తిరించటం ఇలాంటి పద్ధతుల్ని ఎంచుకుంటారు. ఈ పద్ధతులు నొప్పిని కలిగించడమే కాదు, పులిపిరి పోయినప్పటికీ కూడా ఆ స్థానంలో మచ్చ మిగులుతుంది. ఒకసారి పులిపిరి కంటే ఈ మచ్చ పెద్ద సమస్య కింద వాళ్ళని వేధిస్తూ ఉంటుంది. కొన్ని రకాల క్రీములు, లోషన్లలో కూడా రసాయనాలు ఎక్కువగా ఉంటాయి. అవి ప్రయోగించినప్పుడు కూడా ఇబ్బందే. వీటితోటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటువంటి రిస్క్ ఉంటుంది. అయితే మనం ఇప్పుడు చెప్పుకోబోయేది ఏంటంటే ఒక రహస్యం. ఈ రహస్యాల మూట విప్పితే సహజమైనటువంటి సహజ సిద్ధంగా మనకి బోల్డన్ని పరిష్కారాలు ఉన్నాయి. నొప్పి లేకుండా, మచ్చపడకుండా పులిపిర్లను తొలగించుకునేటటువంటి అద్భుతమైన సహజ పద్ధతులు ఇవన్నీ. ఇవి తరతరాలుగా వస్తున్నటువంటి అనుభవ జ్ఞానం ఆధారంగా ఏర్పడ్డాయి. ఆధునిక శాస్త్రం కూడా వీటిలో కొన్నిట్లో ఆ క్రియాశీలక ఉండేటటువంటి ఎఫెక్టివ్నెస్ని, క్రియాశీలక పదార్థాల తాలూకు ప్రభావాన్ని అవి తేల్చాయి, వివరిస్తున్నాయి. నిజానికి ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేసేటువంటి పద్ధతులు. సరైన పద్ధతిలో వీటిని ఉపయోగిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ సందర్భంగా ఓం ప్రథమంగా చెప్పుకోవాల్సింది రెడ్డివారి నానబాలు మొక్క గురించి. కొన్ని ప్రాంతాల్లో రెడ్డివారి నానుబాలు అని కూడా దీన్ని అంటారు, నానబాలు అని కూడా అంటూ ఉంటారు, ప్రాంతీయంగా ఆ ప్రొనౌన్సియేషన్ బట్టి. అయితే ఇది నిజంగా ఒక అద్భుతమైన మొక్క అని చెప్పొచ్చు. మన కళ్ళ ముందు పెరిగేటటువంటి ఒక సాధారణ మొక్కలో ఇంతటి ఔషధ గుణం ఉందా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ మొక్కని రెడ్డివారి నానుబాలు అని ఎందుకంటారో తెలియదు, కానీ బహుశా ప్రాంతీయంగా ఆ పేరు వచ్చి ఉండొచ్చు.
దీన్ని కొన్ని ప్రాంతాల్లో పాలకాడ అని కూడా అంటారు. అలాగే పచ్చబొట్ల మొక్క అని కూడా అంటారు. ఇది మన ఇంటి చుట్టుపక్కల, రోడ్డు పక్కన చాలా సులభంగా మీకు కనిపిస్తుంది, దొరుకుతుంది. ఈ మొక్క కాండాన్ని, ఆకుని తుంచారనుకోండి, అప్పుడు తెల్లటి ఆ పాలు అంటే మిల్కీ శాప్ అనేది వస్తుంది. ఈ పాలు పులిపిర్లని తగ్గించడానికి, తొలగించడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. ఈ పాలలో ఉండేటువంటి కొన్ని ఎంజైమ్స్ చర్మపు పైపొరలో ఉండేటువంటి అసాధారణ కణజాలాన్ని, అబ్నార్మల్ టిష్యూని విచ్ఛిన్నం చేసేటటువంటి శక్తిని కలిగి ఉంటాయి. అయితే దీన్ని ఎలా వాడాలి, దీన్ని ఉపయోగించే పద్ధతి ఏమిటి, ఇది తెలుసుకుందాం. పులిపిరి ఉన్న చోట మాత్రమే ఈ పాలని ఒక దేనితోటన్నా ఒక ఇయర్బడ్తో కానీ లేకపోతే ఒక టూత్ పిక్ తోటి కానీ జాగ్రత్తగా పెట్టాలి. మనతో కాకుండా రెండో వైపు టూత్ పిక్ తోటి పెట్టాలి. అప్పుడు ఏం జరుగుతుంది, అది స్థానికంగా యాక్ట్ చేస్తుంది. చుట్టుపక్కల చర్మానికి తగలకుండా చూసుకోవాలి. రాత్రిపూట పెట్టి ఉదయం శుభ్రం చేసుకోవటం మంచిది. కనీసం ఒక అరగంట పాటు ఉంచినా మీకు ఫలితం అనేది కనిపిస్తుంది. ఇలా కొన్ని రోజులు చేస్తే పులిపిర్లు నెమ్మదిగా ఎండిపోయి రాలిపోతాయి, మచ్చ కూడా ఏర్పడదు. ఇది దీని స్పెషాలిటీ. అయితే కేవలం ఇది ఫోక్లోర్ క్లెయిమేనా అంటే లేదు, దీనిపైన శాస్త్రీయ అధ్యయనాలు కూడా జరిగాయి. ఇఫోర్బియా హిట్టా అనేది దీని బొటానికల్ నేమ్, రెడ్డివారి నానుబాల్ సంబంధించినటువంటి బొటానికల్ నేమ్ ఇది. ఈ ఇఫోర్బియా హిట్టా ఆకుల సారాలు పులిపిర్లని ఇంకా ఇతర చర్మ వ్యాధుల్ని తొలగించడానికి ప్రభావవంతంగా, ఎఫెక్టివ్గా పనిచేస్తాయని పరిశోధనలలో తేలింది. మొక్క నుంచి వచ్చేటటువంటి పాలు లాంటి ఆ నిర్యాసం లేదా రసాన్ని చికిత్స కోసం ఉపయోగించినప్పుడు నొప్పి, అలాగే సైడ్ ఎఫెక్ట్స్ అంటే దుష్ప్రభావాలు లేకుండా పులిపిర్లు అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇవి పూర్తిగా తగ్గినట్టుగా అధ్యయనాల్లో తేలింది. ఈ మొక్కలో ఉండేటటువంటి రసాయన సమ్మేళనాలు antiviral, anti bacterial, anti inflammatory ఇంకా యాంటీ ఫంగల్ లక్షణాలు కలిగి ఉన్నాయని అధ్యయనాల్లో తేలింది. పులిపిర్లకి ప్రధాన కారణమైన హ్యూమన్ పాపిలోమా వైరస్ పైన ఈ లక్షణాల ప్రభావం చాలా ఎఫెక్టివ్గా ఉన్నట్టుగా తేలింది. అయితే ఇక్కడ ప్రధానంగా మీకు చెప్పాల్సింది ఒకటి ఉంది. ఉత్తరాఖండ్లోని ఆ కాశీపూర్ సమీపంలో ఉండేటువంటి అడవుల్లో నివసించేటటువంటి వన గుజ్జర్లు ఆ పులిపిర్ల వ్యాధికి ఈ ఇఫోర్బియా హిట్టాని ముఖ్యమైన ఒక ట్రెడిషనల్ మెడిసిన్ లాగా, ఒక సాంప్రదాయపు చికిత్స మూలిక కింద ఉపయోగిస్తున్నారు. మొక్క నుంచి స్రవించేటటువంటి ఈ పాలని ముందు క్లీన్ చేసి శుభ్రం చేసిన తర్వాత రోజుకి 3 సార్లు 15 రోజుల పాటు పులిపిర్ల పైన పూయటం వల్ల దాదాపు అన్ని రకాల పులిపిర్లు నయమవుతాయి అని ఈ అబ్జర్వేషన్లో తేలింది. అయితే ఇంతేనా అంటే బోల్డ్ అని ఇతర ఆయుర్వేద ఔషధాలు కూడా పైపూతగా ఉన్నాయి. వీటిని కూడా తెలుసుకోవచ్చు మీరు. ఉదాహరణకు కామంచి ఆకులు, దీన్ని కాకమాచి అని కూడా అంటారు. దీన్ని రసంలో కొంచెం సైంధవలవణం కలిపి పైకి పూస్తే పులిపిర్లు తగ్గుతాయి. ఇలాగే రెండోది ఉత్తరేణి మొక్క. ఇది అపామార్గ అంటారు సంస్కృతంలో దీన్ని, అంటే వ్యాధుల నుంచి బయటపడేసేది. ఈ మొక్కని ఎండబెట్టి ముందు ఆ తర్వాత కాల్చి అప్పుడు మీకు బూడిద వస్తుంది లేదా మసిలాంటిది వస్తుంది. దానికి కొంచెం పత్రతాళకం అని ఉంటుంది, అది ఆయుర్వేద మూలికల అంగళ్ళలో దొరుకుతుంది. దీన్ని తెచ్చి కలిపి పైకి పూస్తే కూడా ఈ పులిపిర్లు రాలి పడిపోతాయి.
మరొకటి గుల్ల సున్నం. దీన్ని పులిపిరికాయల పైన జాగ్రత్తగా పైన మాత్రమే లేపనం చేస్తే కూడా ఈ పులిపిర్లు రాలి పడిపోతాయి. అలాగే కాశీసా తైలం, దీన్ని కూడా రాయొచ్చు. ప్రధానంగా రావి పట్ట అనేది ఉంటుంది. దీన్ని అంటే రావి చెట్టు నుంచి ఆ పట్టను తెచ్చుకొని ఎండబెట్టి కాల్చి మసి చేసి సమంగా కొత్త సున్నం వెన్నపూస కలిపి పైకి పూస్తే కూడా ఈ పులిపిర్లు నిశ్శేషంగా తగ్గిపోతాయి. ఇంకొకటి కొత్త సున్నం తమలపాకు రసం రెండూ కలిపి నూరి పైకి పూసినా కానీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రాంతాలలో మన telugu ప్రజలు ఉండేటటువంటి ఆ ప్రాంతాలలో నక్కపేటాకు గడ్డలను ఉంటాయి. దాన్ని తెచ్చి దంచి రసం తీసి పులిపిర్లకి పూస్తే పులిపిర్లు దులిపినట్టుగా నశిస్తాయి. బసవరాజీయం అనేటటువంటి ఆయుర్వేద చికిత్సా గ్రంథంలో దీని గురించి చెప్పారు. బసవరాజు అనేటటువంటి వైద్యుడు మన తెలుగువాడు. ఎన్నో ప్రాక్టికల్ పాయింట్స్ చెప్పాడు. దాంట్లో ఇదొకటి. ఈ పులిపిర్లని తగ్గించడానికి నక్కపేటాకు గడ్డల రసాన్ని పులిపిర్ల పైన పైకి పూస్తే చాలు, దులిపేసినట్టుగా అయిపోతాయి. ఇక ఇంకొకటి ఆసక్తికరమైంది, గింజలు వేరు చేసినటువంటి కుంకుడుకాయ తొక్కని పొడి చేసి ఒక అర చెంచాడు మోతాదులో రోజుకి 2 సార్లు నీళ్లతోటి లోపలికి సేవిస్తే పులిపిర్లు తగ్గుతాయి అని చాలామంది అనుభవంతో చెప్పినటువంటి విషయం. ఇది కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అయితే పులిపిర్లని ఫ్రమ్ డీప్ ఇన్సైడ్ ట్రీట్ చేయాలంటే మాత్రం కడుపు లోపలికి కొన్ని ఆయుర్వేద ఔషధాలను ప్రయోగించాల్సి ఉంటుంది. ఇలాంటి వాటిలో యాంటీవైరల్గా పనిచేసేటటువంటి ఒక మంచి మెడిసిన్ ఉంది. ఇదే సుదర్శన చూర్ణం, మహాసుదర్శన చూర్ణం లాంటి పేర్లతో కూడా దొరుకుతుంది. పులిపిల్ల ట్రీట్మెంట్లో భాగంగా ఆయుర్వేదంలో ఈ సుదర్శన చూర్ణాన్ని రికమెండ్ చేస్తాం. ఇది సాధారణంగా మామూలుగా జ్వరం, అంటువ్యాధులు ఇలాంటి రోగనిరోధక శక్తిని పెంచడానికి వాడేటటువంటి ఒక ప్రముఖమైన ఆయుర్వేద ఔషధం. ఇలాంటి సందర్భాల్లో ఇస్తూ ఉంటాం ఈ సుదర్శన చూర్ణాన్ని. అయితే పులిపిల్లకి కారణమయ్యే వైరస్ని ఎదుర్కోవటానికి కూడా శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడానికి ఈ సుదర్శన చూర్ణం అనేది ఉపయోగపడుతుంది. దీన్ని రోజుకి 2 సార్లు ప్రతి పూట కూడా 500 మిల్లీగ్రాముల నుంచి 1 గ్రాము మోతాదుగా, అంటే సుమారుగా ఒక పావు టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ వరకు కూడా దీన్ని ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. ఇది చేదుగా ఉంటుంది కాబట్టి ఒక 5 ml అంటే 1 టీ స్పూన్ తేనెతో కలిపి తీసుకోమని రికమెండ్ చేస్తూ ఉంటాం. ఇక ఇలాంటిదే ఇన్ఫ్లమేషన్ తగ్గించేటటువంటి వాతారి గుగ్గులు. పులిపిల్ల ట్రీట్మెంట్లో వాతారి గుగ్గులు కూడా చాలా రికమెండెడ్ మెడిసిన్ ఇది. దీన్ని కూడా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, వాపులు, ఇతర వాత సంబంధ సమస్యలకు ఇది మామూలుగా ప్రసిద్ధి చెందింది. కానీ పులిపిల్లకి కారణమయ్యే వైరస్ని తగ్గించడానికి, అలాగే శరీరం తాలూకు ఇమ్యూనిటీని పెంచడానికి ఇది ఉపయోగపడుతుందని తేలింది. రోజుకి 2 సార్లు ప్రతి పూట కూడా 500 మిల్లీగ్రామ్ నుంచి 1 గ్రామ్ వరకు, అంటే ఒక ట్యాబ్లెట్ నుంచి 2 ట్యాబ్లెట్స్ మోతాదులో దీన్ని ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. ఇలాగే ఈ పులిపిర్లు చిన్న సమస్య అని అనిపిస్తుంది, కానీ నిజానికి ఎంతో ఇబ్బందికి గురి చేసే పెద్ద సమస్య. అయితే దీన్ని పెద్ద పెద్ద మందులతో కాకుండా చాలా చిన్న చిన్న మందులతోటి చాలా ఎఫెక్టివ్గా ట్రీట్ చేయొచ్చు.
ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.